గారి పరిపాలన మళ్ళీ రావాలి, ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనేది అందరూ కూడా చెప్పడం జరుగుతుంది, మాతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఈ సొంటివారిపాకల్లో కూడా సిమెంట్ రోడ్ల నిర్మాణం జరిగింది. ఇంకా డ్రైన్లకు సంబంధించి వారికి ఆ పనులు పూర్తి చేసి ఇవ్వటం జరుగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేమంతా సిద్ధం కార్యక్రమం చాలా దిగ్విజయంగా ఎక్కడికి వెళ్ళినా కూడా లక్షలాది మంది ప్రజలు వచ్చి మరి మద్దతు తెలియజేయడం జరుగుతుంది. అన్ని వర్గాల ప్రజలు, ఎందుకంటే ఈ ప్రభుత్వము మా ప్రభుత్వం అనే నమ్మకాన్ని ప్రజలకి ముఖ్యమంత్రి గారు ఇవ్వగలిగారు. పేద ప్రజలందరికీ గౌరవం ఇవ్వగలిగారు. కాబట్టి నిబంధనల ప్రకారము కొన్ని విషయాల్లో కొంతమందికి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆ నిబంధనలకు సంబంధించిన ఉన్న లోపాలను కూడా సవరించి రాబోయే కాలంలో వారికి కూడా సంక్షేమ పథకాలు అందేలా చూస్తాం. ఒక పక్క సంక్షేమ పథకాలు అందిస్తూ ప్రజల్ని అందరినీ కూడా ఇటు విద్యాపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, వైద్యపరంగా కానీ గ్రామాల్లో అందరినీ కూడా చైతన్యవంతం చేయటం, మరొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు, పోర్టులు నిర్మాణం జరగడం, హార్బర్స్ నిర్మాణం జరగడం, వేలాది కోట్ల రూపాయలతో రోడ్లు, నూతన హైవేస్ని నిర్మాణం చేయటం. అదేవిధంగా ఇప్పుడు కూడా చాలా మంది చెప్తున్నది ఒకటే, ఏవైతే R&B రోడ్లు అవి కూడా చాలా కాలంగా రిపేర్స్ ఉన్నాయని చెప్తున్నారు. తప్పకుండా ఇది నిరంతర ప్రక్రియ, వాటి విషయంలో కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఒక్కొక్కటిగా అవి కూడా చేసి కాబట్టి మేము ప్రజలందరినీ కోరుతున్నాం. కొండేవరం గ్రామ ప్రజానీకానికి, అదేవిధంగా ఓటర్ మహాశయులందరినీ కూడా కోరి ప్రార్థించడం జరుగుతుంది. సంక్షేమ పథకాల విషయంలో కానీ, అభివృద్ధి పథకాల విషయంలో కానీ, ప్రజల్ని గౌరవించే విధానంలో కానీ, స్పష్టమైన పరిపాలన ఇవ్వడంలో కానీ వైఎస్ఆర్సీపీ ముందుంది. ఆ విధమైన నమ్మకాన్ని ప్రజలకి కలిగించిందని విశ్వాసం మాకుంది. కాబట్టి ఓటర్ మహాశయులందరినీ కూడా మేము కోరి ప్రార్థిస్తున్నాం. ఓటర్ దేవుళ్ళందరినీ మేము కోరి ప్రార్థిస్తున్నాం. తప్పకుండా మీరందరూ మమ్మల్ని బలపరచండి. జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన చలమలశెట్టి సునీల్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పిఠాపురం నియోజకవర్గానికి వంగా గీతా విశ్వనాథ్ నేను పోటీ చేస్తున్నాను. మీ అందరూ ఆశీర్వదించండి. మీ ఆశీర్వాదంతో పాటు 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి గెలిపించాలని చెప్పి మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు చేయాలని మేము కోరి ప్రార్థిస్తున్నాం.